కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు నీతో ఏదైనా మాట్లాడితే వాక్యం ద్వారా కానీ, ప్రవచనము ద్వారా కానీ, దేవుని ఆత్మస్వరము ద్వారా కానీ, నిద్రించు రాత్రి సమయంలో దర్శనము ద్వారా కానీ ఏదైనా దేవుడు మాట్లాడితే ఆయా రీతులుగా మాట్లాడినమని దేవుని వాక్యానికి సరిపోగితే అందులో నీ ఆశ, నీ ఉద్రేకం, నీ కోపం, నీ విధానం, నీ తెలివితేటలు, ఎదవేశాలు లేకపోతే ఇమ్మీడియట్గా లోబడిపో. హలో, ఎంత క్లారిటీ వచ్చాక కూడా ఎదవేశాలను కలిపేసి ఎదవేశాలు ఎత్తే నేను కాదు, భూమి మీద ఎప్పుడు నిన్ను కాపాడలేడు. అబద్ధ బోధకుడేమో దర్జాగా బతుకున్నాడు, నిజమైన ప్రవక్త కంగారు పడి తినేస్తే సింహం వచ్చి ఆయన్ని మట్టికి చంపేసింది. పక్కన గాడిదని కూడా ఏం చేస్తలేదు, గాడిద కూడా భయపడతలేదు, ఊరి జనం ఎవడో భయపడతలేదు. ఎక్కడ యాక్సిడెంట్ అయితే పది మంది చూస్తారు, కానీ ఒక సింహం వచ్చి ఒక పాస్టర్ని చంపేస్తే అందరు చేత నిలబడి ఆ గాడిద పారిపోతలేదు, ఊరిలో ఎవరికి భయం వేస్తలేదు, సింహం వెళ్ళిపోతలేదు, ఎవరిని ఏం చేస్తలేదు. On duty. అరే అడకొడ తేడా వేసేయమన్నాడు, వేసాడు అంతే. అర్థమైనోడికి అర్థమైనంత దేవుని స్తోత్రం. అంటే గాడిదైనా క్షేమంగా ఉంటుంది, కానీ నువ్వు మటుకు పోతా వెధవేసాలు ఎత్తే యేసు రక్తమే జయం. మీకు ఎంతకన్నా వాడుక భాషలో ఇంక ఇంక చెప్పలేము, యేసు రక్తమే జయం. ప్రేమ విందు స్టార్ట్ అయింది అవతల. దేవుని స్తోత్రం కలుగు. చిన్నపిల్లలారా మీరు ధన్యులు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక నువ్వు ఎదరికెళ్ళిపో, భయపడక, ముందుకెళ్ళిపో అని దేవుడు చెప్తుంటే, ప్రభా వీళ్ళు ఎలాగంటున్నారు, ప్రభా ఆడి మీదకి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఇంకా ఎల్లు. దేవుని చిత్తము బయలుపరచబడిన తరువాత ప్రార్థనలో కన్ని పెట్టుట అనే కాలయాపన జరగకూడదు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎప్పుడు కనిపెట్టాలి? దేవుని చిత్తం బయలుపరచబడకపోతే. నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళు అని దేవుడు చెప్తుంటే ఏడు రోజులు ఫాస్టింగ్ చేస్తానని గోపలాసిపోవా? తెలివైన మౌనం పాటిస్తున్నారు కదా, కానివ్వండి. మోషేకే రేవెట్టేసినట్టుగా మాట్లాడాడు యేసు ప్రభు. నువ్వు ఎందుకు మొరపెడుతున్నావు? మరి ఏం చేయమంటావు ప్రభువా? ప్రార్థన తప్ప నాకు దిక్కేమి నాయన, ముందుకు సాగిపో. హల్లెలూయా. అంటే మనలో మన మాట ప్రార్థన చేస్తూ ఉండగా సముద్రం చీలిపోద్దేమో, అప్పుడు నేను సాగేదా యేసునిలో అందం చూస్తుంటే ప్రభు అన్నాడు, అలాగ అవ్వదు నాన్న, ముందుకు సాగితేనే చీలుతుంది.
నువ్వు ఎంత ప్రార్థన చేసినా సముద్రం ఒక్కడుగు ఎదరకై యేసు రక్తం ఏం చేయం అంటే ముందడుగు వే వినండి, నోట్ చేసుకో, గుండెకాయలు పెట్టుకో. ముందడుగు వేయని వాడు, ముందడుగు వేయటకు భయపడేవాడు, సముద్రమును చూచి భయపడేవాడు ఎంత ప్రార్థన చేసినా అల్లేలుయా ఏమవదు పని. సమస్త పరిస్థితులు ప్రతికూలముగా ఉన్న, అన్ని వైపులా ప్రమాదమే పొంచి ఉన్నా వినబడుతున్న దేవుని స్వరమును బట్టి ముందడుగు వేయగలిగితే సముద్రము నిన్ను చూచి పారిపోయేనయ్యా, యోర్దాను నిన్ను చూచి వెనుకకు మలేనయ్యా. సాధ్యము నీ వలన అసాధ్యమే, అసాధ్యము లేనే లేదు. హల్లెలూయా. తాత్సారం చేయుచున్నావా? ఇంకా కనిపెడుతున్నావా? భయపెడుతున్నావా? వెనక చూస్తున్నావా? ఫరోను చూస్తున్నావా? ఇశ్రాయేలు మాటలు వింటున్నావా? భయంతో వణికిపోతున్నావా? ఆపేయ్ ప్రార్థన, ఆపేయ్, ముందుకు సాగిపో. ఒక నిర్ణయం తీసుకోకుండా ముందడుగు వేయకుండా ఇంకా ప్రార్థన, ఇంకా ప్రార్థన, ఇంకా ప్రార్థన ఆగదు. ప్రార్థన మాత్రమే చేయుదువా, ముందుకు సాగవా అని పాట కూడా రాశాను. స్తోత్రం కలుగును గాక. బయలుదేరిపోవటమే. అంతలో మోషే ప్రార్థన చేస్తుండే, ఎందుకు మొరపెడుతున్నావు నువ్వు? మరి ఏం చేయాలి ప్రభా? ఎదరికెళ్ళు అంటే అక్కడ సముద్రాన్ని చీల్చడానికి, అద్భుతం చేయడానికి దేవుడు ఆల్రెడీ సిద్ధం చేశాడు, వాగ్దానం చేశాడు. ఇంకా కనిపెట్టవలసిన పని లేదు, వెళ్ళిపో. సింపుల్గా చెప్తాను, అన్నం ప్లేట్లో వడ్డించారు. అప్పుడు మనం ఏం చేయాలి? కృతజ్ఞతలు చెల్లించి నేడు మాను అనుదిన ఆహారం మాకు దయచేయము. ఏంట్రా ఎదురుకుండా ఏ క్లాస్గా వండించి అరిటాకులు ఆంధ్ర భోజనం అని చెప్పేసి పద్నాలుగు ఐటమ్స్ పెడితే ఏసు రక్తం ఏం చేయం ప్రభు నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయమంటే వీడికి ఇది నచ్చలేదేమో తీసి ఇంకోటి కట్టేస్తారు. నీకు కదా వడ్డించాడు, తీసుకోవచ్చు కదా. నీ ఎదుట ఆ బయలుపరచబడిన దేవుని చిత్తం ఏదన్నా ఉంటే ఆమేన్, ఇంప్లిమెంట్ చేయి, ముందడిగే భయపడకో. ఆ సముద్రమైన పారిపోద్ది, భయపడకు నువ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీళ్లు విభాగించబడతాయి, లోతైన ఉపరితలం సమ సమతలమైన భూమిగా మారిపోద్ది. విభాగ నీరు గడ్డ కట్టేస్తుంది, మధ్యలో నేల ఆరిపోతుంది. ఏసు రక్తం ఏం చేయం? వెనకాల వాళ్ళ దగ్గరికి వస్తారో ఆడికి నీకు మధ్యలో దేవుడు మేఘం పెట్టేస్తాడో, నిన్ను అవతలొట్టు తీసుకెళ్ళిపోతాడు, సెంటర్కి వచ్చేస్తాడు, మళ్ళీ కలిపేస్తాడు. ఏసు రక్తం ఏం చేయం?
ఇప్పుడు నువ్వు ముందడుగు అయిపోతే ఇన్ని అద్భుతాలు ఆగిపోతాయి అనండి. నువ్వు ముందడుగు అయిపోతే ఇన్ని అద్భుతాలు, ఎన్ని అద్భుతాలు? సముద్రం విభాగింపబడిన నీళ్లు గడ్డకట్టడం, లోతైన భూమి సమతలమైన భూమిగా మారడం, సమతలమైన భూమిగా ఆరిన నేలగా మారడం, క్షేమంగా అవతల కొట్టుకు వెళ్ళిపోవటం, వాళ్ళు సెంటర్కి వచ్చేస్తాం, మళ్ళీ మొత్తం కలిసిపోతాం. ఇన్ని అద్భుతాలు నీ వల్ల అయిపోతున్నాయి. అందుకని ప్రభు కోపడుతాడు, ఏయ్ పదా ముందడిగాయి. దేవునికి స్తోత్రం. నువ్వు ఒక్క అడుగేస్తే ఇన్ని అద్భుతాలు ఫటాఫట్ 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 నెరవేరిపోతాయి. నీకెందుకు ఎంత చెప్పినా సరే యెహోవా నువ్వు గొప్ప దేవుడు, నువ్వు బలవంతుడు, అద్భుతములు ఆశ్చర్యాలు కార్యాలు, అయినను ఇంకొంతకాలం కనిపెడతా. ఎల్రా బాబు ముందుకి. దేవుని చిత్తము బయలుపరచబడిన తర్వాత ముందడుగు వేయకుండా ప్రార్థనలోనే కనిపెడుతూ ఉంటే బయలుపరచబడిన చిత్తము అమలు చేయకుండా కనిపెట్టుచున్న ప్రార్థనకు జవాబు కాదు. దేవునికి మీరు చాలా ఇబ్బంది ఇబ్బందిగా స్తోత్రాలు చెప్తున్నారు. అదేంటో మరి వాళ్ళ ఇబ్బంది పేరు మీకు స్తోత్రం చెప్పడం ఇష్టం లేక, దేవుడి మీద విశ్వాసం లేక కాదు, ముందడుగు ఎత్తక దమ్ము సరిపోక చెప్పింది కరెక్ట్. కానీ మరి మరి ఎంతగానో మరి పని అవ్వదు, చూసుకొని ఇష్టం. ఒక మాట గుండెకాయలు పెట్టుకో, నీ వల్ల అద్భుతాలు ఆలస్యమైపోతున్నాయి, నీ వల్ల నీ తెలివితేటలు ఎక్కువైపోయి ఆలోచించి వెనక ముందు చూసి అటు చూస్తే ఫరో, ఇటు చూస్తే ఇశ్రాయేలు, ఇటు చూస్తే సముద్రం, బాబా చూడకరా, ఆయన మాట విను, ఎదరికి వెళ్ళిపోమని గుడ్డికి వెళ్ళిపో, బేబత్సాలు జరిగిపోతాయి. దేవునికి స్తోత్రములు. యేసు కూడా వచ్చును. ఇప్పుడు ఏంటి నాకు పాట రాదని మీ ఉద్దేశం? పోటీ పెట్టుకుందామా హ్యాపీ క్రిస్మస్కి బహుమతులు అందుకునేలాగా? ఏయ్ మిమ్మల్ని అందరూ ఓడించేస్తాను మళ్ళీ చెప్తాను. దేవునికి స్తోత్రం కలుగునగా. ఎందుకంటే వాళ్ళందరూ పుస్తకం లేకపోతే పాడలేరు. కళ్ళు మూసుకొని పాడేస్తాను నేను యేసు రక్తం ఇచ్చే. వీళ్ళకి ఎప్పటికప్పుడు పుస్తకం ఉండాలి. ఆరాధన అందరూ కళ్ళు మూసుకోమని పుస్తకం చూస్తాడు. మనకు అలాగుండదు యేసు రక్తం ఇచ్చే. హల్లెలూయా. ఏమన్నా కూడా ఆరాధన కూటం పెట్టుకుందాం, రెడీ. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆమేన్. బయలుపరచబడిన దేవుని చిత్తం వైపు అడుగులు వేయకుండా ఇంకా కనిపెడుతూ కూర్చుంటే దేవుడు ప్రార్థన ఆలకించడు. నువ్వు అడుగు ముందుకై మళ్ళీ నీ మాట ఏదంటే దానికి అవునంటాడు, ఆమేన్ అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక.